హాయ్ అండి, అందరికీ నమస్తే. నా యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ వరకు చూసేవాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేసే వంట ఏంటంటే బంగాళదుంప బజ్జీ. పిల్లలు తినటానికి చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు ఈ వంటని నేను ఎలా చేయాలో మీకు తయారు చేసి చూపిస్తాను, చూడండి. ముందుగా బౌల్ తీసుకోవాలి. ఇది కోటా రైస్ అండి. ఒక గ్లాసు నానబెట్టుకున్నది, ఒక గంట నానబెడితే చాలు. ఇది పేస్ట్ చేసేసుకోవాలి మిక్సీలో. ఇది బౌల్లో వేసేస్తున్నాను. ఇది ఆలు బంగాళదుంప అండి. ఇది ఉడికించి పేస్ట్ చేసుకున్నది. ఇది పేస్ట్ చేసుకోవాలి. ఇది ఇందులో వేసేసుకోవాలి. ఇది కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇది జీలకర్ర, పచ్చిమిర్చి, ఇది కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు. మనం తగినంత సాల్ట్ వేసుకోవాలండి. చూసుకొని మాకు ఎంత మనకి ఎంత కావాలో అంత చూసేసుకోవాలి. ఇది వంట సోడా అండి. గట్టిగా రాకోకుండా మనం వేసిన బజ్జీ గట్టిగా రాకుండా గుల్లగా ఉంటుంది. ఇది కొంచెం చిటికెడేస్తే చాలు. ఇలా ఈ మొత్తం ఇవన్నీ ఇందులో వేసుకొని మిక్సింగ్ మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఇలా ఆల్ మిక్సింగ్ ఇలా నీట్గా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలిపేసాను వేసిన ఐటమ్స్ మొత్తం కూడాను. ఇప్పుడు కాగిన నూనెలో ఇలా వేసేసుకోవాలి. చాలా బాగుంటాయి. నేను తయారు చేసిన ఆలు బజ్జీ ఇది చాలా బాగుంటాయి, పిల్లలకి చేసి పెట్టండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Okay, bye.